హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to GK's kitchen Telugu. ఇదివరకు మన ఛానల్ నేము జీకేస్ కిచెన్ అని మాత్రమే వచ్చేది. ఇప్పుడు తెలుగు అనే పదాన్ని యాడ్ చేశాను, అందరూ గమనించగలరు. ఇది ఒక సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ అండి, అందుకనే ఆ పదాన్ని యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మనం ఊరగాయ పచ్చడిలో నెంబర్ 1 ప్లేస్ని దక్కించుకున్నటువంటి మామిడికాయ ఊరగాయని పట్టుకోపోతున్నాం. దీన్ని మనం ఆవకాయ పచ్చడి అని కూడా అంటాం కదండి. ఈ పచ్చడి తయారీ విధానం కొంచెం కష్టం అనిపించినా దీని రుచి ఇక ఏ పచ్చడికి రాదు, మరి దీనికి సాటి ఏదీ లేదు. అందుకే అంటారు కదండి, అమ్మ ప్రేమని మర్చిపోలేము, ఆవకాయ రుచిని మర్చిపోలేమని. ఈ ఊరగాయతో పాటు మన పెద్దవాళ్ళ జ్ఞాపకాలు కూడా మనకి గుర్తుంటాయండి. మరి అవునంటారా కాదంటారా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడిని నేను జలాలు అనే మామిడి రకంతో పట్టానండి. ఎక్కువగా అయితే మోస్ట్లీ చిన్న రసాలతో పడుతూ ఉంటాను. ఎందుకంటే నాకు మే నెలలో పట్టేదాన్ని ఎప్పుడు కూడా. అప్పుడు మే నెలలో అన్నీ రెడీ పెట్టుకున్నాక వర్షాలు వచ్చేయడం కారణంగా కాస్త లేట్ అయిపోయిందనమాట పచ్చడి పట్టడం. సో అందుకని జలాలు తీసుకున్నాను. ఈ కాయలు అనేవి మే నెలాఖరు నుంచి జూన్ నెల అంతా దొరుకుతాయంటండి, ఎందుకంటే లేట్గా కాస్తాయటండి అందువల్ల. సో ఇలా కాయనంతా బాగా నీట్గా తుడిచేసుకుని ముచ్చుకు చుట్టూ హాఫ్ ఇంచ్ మందాన అలా తీసేయాలండి కొంచెం లెక్క, లేకపోతే సొండ్ర అనేది వస్తుంది, వగరగా ఉంటుందన్నమాట. ఈ సొండ్ర కారితే మళ్ళీ దాన్ని ఒకసారి కాయని కడిగేసి మళ్ళీ తుడుచుకోండి. ఇలా ముక్కలు కొట్టించేసుకున్న తర్వాత ముక్కలన్నింటిని ఒక 2 గంటల పాటు ఆరబెట్టేసుకుని దానికి ఉన్నటువంటి పొర, జీడి అవన్నీ నీట్గా తీసేసుకుని క్లీన్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను అలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కొలత ప్రకారం అన్నీ ఎలా వేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇదివరకు అంటే కొంచెం మానిక, తవ్వ అని ఇలాంటి మెజర్మెంట్స్ అనే పాత్రలు ఉండేవి. ఇప్పుడు అవి అవైలబుల్గా లేవు కాబట్టి నేను ఇక్కడ డబ్బా తీసుకుంటున్నానండి. ఈ డబ్బా కొలతకి నేను 4 డబ్బాలు మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. 4 డబ్బాల మామిడికాయ ముక్కలకి 4:1 రేషియోలో కారం, ఆవపిండి అనేది తీసుకోవాలన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ముక్కలన్నీ చక్కగా ఇలా కొలిచి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎలా తీసుకోవాలో కొలత ప్రకారం చూద్దాం రండి. నేను ఇక్కడ కారాన్ని ఒక పావు డబ్బా తక్కువ తీసుకుంటున్నాను, అంటే ముప్పావు వంతు వేస్తున్నాను అనమాట అండి. అసలైతే ఒక డబ్బా ఫుల్ వేసేయాలి. చిన్న రసాలకి కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి పడుతుంది, కానీ ఈ మామిడికాయలకి కొంచెం పులుపు అనేది తక్కువ ఉంటుందన్నమాట. ముప్పావు వంతు డబ్బా కారం, ముప్పావు డబ్బా మెంతులు, ఆవపిండి అనమాట. ఈ ఆవపిండి నేను 800 గ్రాముల ఆవాలైతే 200 గ్రాములు మెంతులు వేసి ఆడించాను అనమాట అండి ఆవపిండిని. దాన్ని రెండు కలిపిన మిక్చర్ అనమాట అండి అది. ఉప్పేమో 1 కేజీ తీసుకున్నాను. 1 కేజీకి ఫస్ట్ టైం పట్టే వాళ్ళైతే కొంచెం వెనక్కి తీసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ వెనక్కి తీయలేం కదండి మరి, అందుకని. వెల్లుల్లి ఒక పావు డబ్బా వేసాను, మెంతులు పావు టీ గ్లాస్ వేసాను, అలానే పసుపు 1 స్పూను.
ఇప్పుడు ఆ 4 డబ్బాల ముక్కలకి ఈ మిక్చర్ని అంతా రెడీ చేసుకున్నాం అనమాట. ఈ మిక్చర్ అంతా బాగా కలిసేలాగా ఒక 10 నిమిషాల పాటు కలపండి. ఈ పచ్చడిలో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఏదైతే కారం మెయిన్, కారం, ఆవుపిండి, మెంతిపిండి, నూనె ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి అన్నీ ఒరిజినల్వి తీసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుందండి. ఇవన్నీ నేనే తయారు చేసుకున్నాను అనమాట. పప్పు నూనె ఏమో గానుగ దగ్గర పట్టించి తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా నూనెలో ములిగేంత వరకు వేసుకుని వెంటనే తీసేసి మనం ఏదైతే ఈ ఆవపిండి కారాన్ని మిక్స్ చేసి పెట్టుకున్నామో దాంట్లో పెట్టుకుని ఈ ముక్కలన్నిటిని దాంట్లో వేసేసి ఆ కారాన్ని అంతటిని ముక్కలకి పట్టించాలండి. అలా ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఏదైతే మనం జాడీలో పెట్టుకుంటామో ఆ జాడీలో కొద్దిగా ఆయిల్ పోసుకుని, పప్పు నూనె వాడాల్సి మీరు మీ ఇష్టం అండి, మీరు వేరుశెనగ నూనె వాడినా పర్వాలేదు. ఇలా కారం పట్టించిన ముక్కలన్నిటినీ జాడీల్లోకి వేసేసుకోవాలి. కొంచెం ఒక లేయర్ వేసిన తర్వాత చేత్తో బాగా సదిరేసుకుని కొంచెం అంతా ఆయిల్ పోయాలి. అలాగా కొన్ని ముక్కలు కొంచెం ఆయిల్ అలా లేయర్ లేయర్గా వేసుకోవాలండి. మళ్ళీ అదే ప్రాసెస్లో వేసేసుకోవాలి. చిన్నప్పుడు మనం అమ్మమ్మ ఇంటికి, పెద్దమ్మ ఇంటికి అలా వెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ పచ్చళ్ళు పట్టడం అనేది పెద్ద ప్రాసెస్గా పెట్టుకునేవాళ్ళండి వాళ్ళు. కారం కొట్టే వాళ్ళని తీసుకురావటం, కారం కొట్టించటం, ఎండబెట్టడం, ఆ ఎండుమిర్చి ఎండబెట్టడం అంతా చాలా ప్రాసెస్ ఉండేది వాళ్ళకి పాపం. ఇప్పుడంటే అన్నీ మిషన్సే వాడేస్తున్నారు. మరి అలా పెద్దవాళ్ళకి అంతో ఇంతో సహాయం చేయడం వల్లనే మనకి ఇంత మంచి పెద్ద రెసిపీ అనే చెప్పాలి ఇది <laughs> మామిడికాయ పచ్చడి అనేది. అలా వాళ్ళ దగ్గర నేర్చుకునేది. ఎస్పెషల్లీ నేనైతే మా పెద్దమ్మ దగ్గర కరెక్ట్గా నేర్చుకున్నానండి. ఇలా నాకు ఆ 4 డబ్బాల ముక్కలు 2 జాడీల్లోకి వచ్చాయన్నమాట. ఇవి 8 లీటర్ల జాడీలు అనమాట అండి ఇవి. ఇలా మనకి ముక్కలు అన్నీ జాడీలో వేసాక లాస్ట్లో కొంచెం కారం అనేది మిగులుతుంది. ఆ మిగిలిన కారాన్ని కూడా ఇలా పైన వేసేసి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోయటం వల్ల ఏమవుతుందంటే ఆ కారం అంతా కిందకు దిగిపోతుంది. మీకు చూపించిన 4 డబ్బాల ముక్కలకు గాను నాకు ఎగ్జాక్ట్గా 2.5 కేజీల ఆయిల్ అయితే పట్టిందండి. సో ఇలా ఆయిల్ అంతా వేసేసుకున్న తర్వాత జాడీలను ఒకసారి నీట్గా మంచి పొడి క్లాత్తో తుడిచేసుకుని మూత పెట్టుకుని గాలి తగలని ప్లేస్లో, అంటే మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, అలా మనకి తగలకుండా ఒక పక్కకి పెట్టేసుకోవాలండి. వీటికి ఎలాంటి గాలి అది చొరవకుండా పైన ఒక బౌల్ లాంటిది మూత పెట్టేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు ఇది నెక్స్ట్ డే తీసి చూపిస్తున్నాను. మనం ఈరోజు ఏ టైంకి అయితే పట్టామో అదే టైంకి తీసి చూసాను అనమాట అండి. ఇది అలా చూసుకోవాలి.
ఆయిల్ పట్టు సరిగా లేకపోయినా, లేకపోతే ఉప్పు అది సరిపోకపోయినా పైన బూజు అనేది వచ్చేస్తుంది. అందుకని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా గరిటతో ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేసాను. ఇది థర్డ్ డే అనమాట. నెక్స్ట్ డే మామూలుగా చూసేసుకున్నాం అంతే. థర్డ్ డే ఇలా జాడీలో ఉన్నదంతా కూడా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుని అన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకుని ఏమన్నా పడితే కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత తీసి చూపిస్తున్నాను కదండి, ఫిఫ్త్ డే అనమాట అండి ఇది. ఇప్పుడు ఆవకాయ అనేది బాగా ఊరిపోయింది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇంకా ఆయిల్ ఏదన్నా పడితే కలుపుకోవచ్చు అనమాట అండి. ఇది ఫైనల్ డే. ఇప్పుడు మనం జాడీల్లోకి తీసేసుకోవచ్చు. ఇది మొత్తం 5 రోజుల ప్రాసెస్ అనమాట అండి. ఇంత బాగా ఊరబెట్టి చేస్తాం కాబట్టి దీనికి ఊరగాయ అని పేరు వచ్చిందేమో బహుశా. ఇప్పుడు మనం అదే జాడీలోకి కొంచెం ఆయిల్ వేసుకుని మొత్తం పచ్చడినంతా దాంట్లో వేసేసుకోవాలన్నమాట బౌల్తో. మరీ జాడీ నిండుగా వేసేయకూడదండి, కొంచెం వెళ్తుండగానే చక్కగా గరిటతో అలా చదునుగా సర్దేసుకుని పైన ఆయిల్ అనేది పోయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పైన ఎప్పుడు కూడా అలా ఆయిల్ అనేది కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మంచిగా ఒక రోజంతా పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ డే మూత తీసి చూసుకోండి. ఒకవేళ ఎప్పుడైనా ఆయిల్ పొంగే ఛాన్స్ ఉంటుందన్నమాట. అట్లా చూసుకున్న తర్వాత చక్కగా ఒక మంచి పొడి క్లాత్ తీసుకుని, ఆసన అంటాం కదా,
అమ్మమ్మ వాళ్ళు అలా అనేవాళ్ళు అనమాట.
ఇలా ఒక మంచి క్లాత్ తీసుకుని చక్కగా తాడుతో కట్టేసుకోండి. ఇలా చేయటం వల్ల పచ్చడి అంతా పాడవకుండా నెలల తరబడి అంటే సంవత్సరం వరకు కూడా మనకి టేస్ట్ అనేది పాడవకుండా రంగు మారకుండా జాగ్రత్తగా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం ఎప్పుడు గరిటతో తీసుకున్నా సరే తీసుకున్న తర్వాత మళ్ళీ చదునుగా సదిరేసుకుని ఆయిల్ ఉందో లేదో చూసుకుని లేకపోతే పోసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి పచ్చడిని చక్కగా ఏదైనా ఒక కంటైనర్లో కానీ ఒక బౌల్లో కానీ తీసుకుని చక్కటి పొడి స్పూన్ని ఎప్పటికప్పుడు వాడుతూ ఉంటే పచ్చడి ఎప్పటికీ పాడవకుండా చక్కగా ఉంటుందండి. మరిక ఆంధ్రుల అభిమాన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching.